Hi friends, welcome back to our channel. Manchu Mohan Babu కూతురు లక్ష్మీ ప్రసన్న గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. మొదట్లో పలు టాక్ షోలకు హోస్ట్గా చేసిన ఈమె సక్సెస్ అవ్వడంతో ఆ తర్వాత కెమెరా అంటే భయం పోగొట్టుకుని కెమెరాకు ఫేస్ చేసే ధైర్యం వచ్చింది. ముఖ్యంగా ఇంగ్లీష్లో కొన్ని కార్యక్రమాలకు హోస్ట్గా వ్యవహరించిన ఈమె ఆ తర్వాత ఇండియాకి తిరిగి వచ్చి సినిమాలలో కూడా నటించింది. అలా అనగనగా ఓ ధీరుడు, దొంగాట, గుండెల్లో గోదారి, మాన్స్టర్ వంటి సినిమాల్లో నటిగా నటించి తనకంటూ మంచి పేరు సంపాదించుకుంది. ఇదిలా ఉండగా మంచు లక్ష్మిని సోషల్ మీడియాలో కొంతమంది ట్రోల్ చేస్తున్నప్పుడు కూడా ఆమె చాలా మంచిదని ఇండస్ట్రీ అంతా చెబుతూ ఉంటారు. ఇటీవల మంచు మనోజ్ రెండో పెళ్లి తానే జరిపించింది. ఇక manchu lakshmi కుటుంబం అతన్ని పక్కన పెట్టాలని చూసినా అక్కగా తాను చేరతీసి ఈ పెళ్లి ఘనంగా జరిగేలా చేసింది. లేకపోతే manchu lakshmi వ్యక్తిగత జీవితం గురించి కూడా చాలా మందిలో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. వ్యక్తిగత జీవితం గురించి తెలియకుండానే ఈమెను ట్రోల్ చేస్తే బ్యాచ్ కూడా ఉన్నారు. లేకపోతే manchu lakshmi గురించి, ఆమె కూతురు విద్యా నిర్వహణ గురించి బయట ప్రపంచానికి తెలుసు, కానీ ఆమె భర్త గురించి చాలా తక్కువ మందికే తెలుసు అని చెప్పాలి. ఇకపోతే manchu lakshmi తన భర్తతో విడిపోయింది అంటూ చాలా మంది అనుకుంటున్నారు. ఇప్పటికీ ఆమె లక్ష్మి మంచుగానే పిలువబడడంతో ఆమె విడాకులు తీసుకోవడం వల్ల అలా పిలుస్తుందని కూడా అంత అనుకున్నారు. అయితే పెళ్లి అయినా కూడా లక్ష్మి తన ఇంటి పేరును మార్చుకోకపోవడం, తన కూతురుతో కలిసి హైదరాబాద్లో కెరీర్ కొనసాగించడంతో ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరింది. నిజానికి manchu lakshmi తన భర్త నుంచి విడిపోలేదు. ఆయన పేరు ఆండీ శ్రీనివాసన్, అమెరికాలో ఉంటున్నారు. ఇటీవల మంచు మనోజ్ రెండో పెళ్లిలో ఆయన దర్శనమిచ్చాడు. manchu lakshmi పక్కనే ఆండీ ఉన్న ఫోటోలు కూడా చాలా వైరల్ అయ్యాయి. ఈ దంపతులిద్దరూ కూడా మనోజ్ దంపతులతో కలిసి తిరుపతిలో శ్రీవారి దర్శనం కూడా చేసుకున్నారు. ఆండీ శ్రీనివాసన్ అసలు పేరు ఆనంద్. ఇతను IT వ్యాపారవేత్త. ఈ జంటకు విద్య నిర్వహణ అనే పాప కూడా ఉంది. సరోగసి ద్వారా ఈ పాపకు జన్మనిచ్చింది. ఆండీ శ్రీనివాసన్ అమెరికాలో తన ఉద్యోగరీత్యా అక్కడే ఉన్నారు. ఆమె సినిమాల మీద ఆసక్తితో ఇక్కడే ఉంటున్నట్లు తెలుస్తోంది. సో ఫ్రెండ్స్, విన్నారుగా manchu lakshmi గురించి ఒక అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.